నీట్ విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ థర్టీ త్రీ పై విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పదో తరగతి వరకు జిల్లాలో చదివి ఇంటర్ పక్క రాష్ట్రంలో చదివితే తప్ప అని విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు. లాంగ్ టైం విద్యను అభ్యసించి నీట్లో విద్యార్హత సాధిస్తే జీవో థర్టీ త్రీ శాపంగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు. ఓట్లు వేయడానికి పనికొస్తాం, కానీ ఉద్యోగాలకు పనికిరామా విద్యార్థులు నిలదీశారు. విద్యార్థులకు నీట్లో అవకాశం కల్పించాలని విద్యార్థులు వారి తల్లిదండ్రులు కోరారు.
అది ఖమ్మం డిస్టిక్. ఫోర్ ఇయర్స్ ఎవరన్నా ఎక్కడి నుంచి అన్నా వచ్చి ఇక్కడ చదువుకుంటే ఇక్కడ లోకల్ అంటున్నారు. మేము వన్ టు టెన్త్ ఇక్కడే ఉన్నాం సార్, ఇక్కడే చదువుకున్నాం. టూ ఇయర్స్ పక్క రాష్ట్రానికి వెళ్ళి చదువుకుంటే మేము లోకల్ కాదంటున్నారు. ఇప్పుడు కొత్తగా జియో వన్ ఫిఫ్టీ అని ఇచ్చారు. స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ వాళ్ళకే ఇస్తానంటున్నారు సార్. మా డాడీ షాప్ కీపర్ సార్. మా దగ్గర అన్ని డబ్బులు లేవు సార్, మేము డబ్బులు పెట్టి చదువుకోలేము. ఎందుకు సార్ మాకు అన్యాయం చేస్తున్నారు? మా daddy state central government job చేయకపోతే మేము ఇక్కడ లోకల్ కాదా సార్? మేము ఇక్కడ లోకల్ కాకపోతే మేము ఎక్కడ లోకల్ సార్? అది చెప్పండి మాకు. మేము డిమాండ్ ఏం చేయట్లేదు సార్, రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఎయిట్ థౌసండ్ సీట్స్ ఉన్నాయి, మేము ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ వరకే ఉన్నాము. జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా లేము. మమ్మల్ని కన్సిడర్ చేయమని మేము చెప్తున్నాము, అంతే సార్.
నీట్ యూజీ విద్యార్థిని. ఈ రోజు నన్ను నేను నన్ను నాన్ లోకల్ అని చెప్పి ఇక్కడ నన్ను నించోబెట్టారు. ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం నన్ను నన్ను నాన్ లోకల్ అని చెప్పి. నేను నా ఇంటర్మీడియట్ ట్వంటీ ట్వంటీ టూలో కంప్లీట్ చేశాను. వన్ టు టెన్త్ అంతా ఇక్కడే చదివాను. కేవలం రెండు సంవత్సరాలు నేను ఏపీలో చదివినందు, ఆంధ్రాలో చదివినందు వలన నన్ను ఈ రోజు నన్ను నాన్ లోకల్ అని నిర్ణయించింది మన రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి నాకు న్యాయం చేయండి. నాలాంటి నాలాంటి పిల్లలు ఇక్కడ యాభై మంది దాకా సఫర్ అవుతున్నారు. మేము మేము మొత్తం ఉన్న సీట్లలో మేము జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్నాము. ప్లీజ్ మాకు దయచేసి మాకు న్యాయం చేయండి. మేము అందరి దగ్గరికి వెళ్ళాం, అందరినీ కలిసాం, అందరితో మాట్లాడాం, ఎమ్మెల్యేలను ఎంపీలను ప్రతి ఒక్కరిని కలిసి మాట్లాడాము. బట్ మాకు అక్కడ న్యాయం జరుగుతుందని చెప్పారు, కానీ మాకు ఎక్కడ న్యాయం కనిపించట్లేదు. దయచేసి మమ్మల్ని మాకు న్యాయం చెయ్యండి అని మేము ఈ ఈ రోజు ఈ ధర్నాలో కూర్చున్నాము. ప్లీజ్ ప్లీజ్ అండి, మాకు న్యాయం చెయ్యండి.
सर, अपना बच्चा दस साल से इधर ही पढ़ा। हम लोग नेटिव हैदराबाद के हैं, बस वो इधर ही स्कूल्स में पढ़ा है टोली चौकी में। बट क्या है सर, दो साल ट्रांसफर हुआ हमारा, हम लोगों को बैंगलोर जाना पड़ा दो हज़ार बाईस से चौबीस तक। जब आने के बाद ये जीओ थर्टी थ्री इम्प्लीमेंट हुआ, होने के बाद अब सर जो एक सौ पचास अमेंडमेंट हुआ उसमें सिर्फ government employ, central government and state government के एम्प्लॉयज को प्रोविजन दिया गया, एग्जम्पशन दिया सर। सर ये एग्जम्पशन कॉमन पब्लिक को भी मिलना चाहिए। प्लीज कंसिडर करके इवन कॉमन पब्लिक को भी एग्जम्पशन दीजिए और इस बार जितने भी बच्चे हैं उन लोगों को प्लीज लोकल करके कंसिडर करके उनका।